హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్చి ఇరవై ఒకటి తేదీ మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. నేడు మదనపల్లి మార్కెట్లో మళ్లీ భారీగా పెరిగిపోతున్న టమోటా దిగుమతులు. మార్కెట్లో టమాటా దిగుబడి మళ్లీ స్వల్పంగా పెరగడంతో ధరలు రోజురోజుకు తగ్గుముఖం పడుతున్నాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మదనపల్లి మార్కెట్లో రోజురోజుకు పూర్తిగా తగ్గుతున్న ధరలు. మార్కెట్లో క్వాలిటీ టమాటాలకు మాత్రమే డిమాండ్ ఉంది. మదనపల్లి మార్కెట్లో లోకల్ టమాటాలు రోజురోజుకు భారీగా పెరుగుతున్నాయి. మదనపల్లి మార్కెట్లో ఇప్పుడే వేలం పాటలు జరుగుతున్నాయి. ఇప్పటివరకు జరిగిన వేలం పాటలు ఎలా ఉన్నాయో ఒకసారి చూసుకుంటే ఫస్ట్ క్వాలిటీ టమాటాలు మదనపల్లి మార్కెట్లో ఒక బాక్స్ యాభై నుంచి ఎనభై వరకు వెళ్తున్నాయి. నిన్నటి ధరలతో పోలిస్తే ఈరోజు ధరలు మళ్లీ కొద్దిగా తగ్గినాయి. ఇక మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు డెబ్బై నుండి నూట ముప్పై రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఈరోజు మదనపల్లి మార్కెట్లో ఎక్కువగా టమాటాలు ఎనభై నుంచి నూట అరవై వరకు ధర పలుకుతున్నాయి. ఇప్పటివరకు వెళ్తున్న వేలం పాటలు టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే నూట ఇరవై నుంచి నూట ఎనభై రూపాయలు ధర పలుకుతున్నాయి. టీవీఎస్ మండీలో మంచి క్వాలిటీ టమాటాలు వేలం పాటలు పూర్తయ్యేసరికి టాప్ అండ్ టాప్ ధరలు నూట ముప్పై నుంచి రెండు వందలు రూపాయలు వెళ్తున్నాయి. అన్ని టమోటా మార్కెట్లలో కూడా ఇంకా వేలం పాటలు జరుగుతున్నాయి. ఇప్పటివరకు కొన్ని మండీలలో జరిగిన వేలం పాటలు ధరలు మాత్రమే ఇవి. వేలం పాటలు జరుగుతున్న కొద్దీ ధరలు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇవి మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఎన్బీకేఆర్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎన్బీకేఆర్ ఛానల్ చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.